హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza property. ఈ రోజు మనకు మంగళగిరి మెయిన్ రోడ్ కి దగ్గరలో కేవలం నలభై ఎనిమిది లక్షల్లో రెండు అంతస్తుల ఇల్లు అమ్మకం కలదు. సో ఆ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్ కి ట్రంక్ రోడ్ కి దగ్గర పోస్ట్ ఆఫీస్ పక్కన తూర్పు దక్షిణం కార్నర్ అరవై గజాల రెండు అంతస్తుల బిల్డింగ్ బ్యాంక్ వేలంలో నలభై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి అమ్మకం కలదు. కావలసిన వారు మా కాంటాక్ట్ నెంబర్కు సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.